చేసుకున్నాం మేము అది పనిగా.
Live, this is live.
దిగు ఫస్ట్.
చూడండి ఇక్కడ ఇవి మా
కొంచెం దిగబడతాది మరి, నువ్వు భయపడావు.
ఫ్రెండ్స్ వాళ్ళ ఇక్కడ ఇవి వేసాడనమాట. ఇవి ఇక్కడ చేప ఉన్నది, ఏదో వచ్చిన కొరమేను, ఇది కొరమేను. ఇది అదే మనం అది అంటాం కదా, కొరమేను పులుసుగా పెట్టుకొని తింటే భలే ఉంటుందంటే సినిమాలు కొంటాం. యాక్చువల్లీ ఇది ట్రూ అనమాట, నిజం.
అక్కడ కూడా పడేది ఇలా
వీటిని తింటే మనిషి 100 సంవత్సరాలు బతకడం గ్యారంటీ. చూడండి,
లేకపోతే ఇది వేరే తీయండి, మొదలు పెట్టరన్నా.
ఒప్పుకోమదప్ప లేకపోతే.
ఇట్లా పెట్టుకునేదానికి
చూడండి చూడండి, అది కొరమేను కేజీ ఉంటుంది కదా, కేజీ ఉంటుంది.
అసలు
ఏయ్
స్వామి పోతే వాళ్ళకి దొరికింది ఉండు.
కవర్ తెచ్చినే జరిపింది కదా గోతం.
లేకపోతే ఇక్కడ పైన ఇప్పేసి ఎత్తుకోమని పెట్టరన్నా ప్రసాద్.
ఎందుకు ఇక్కడ పట్టుకుంటే దానివల్ల చేయలేదు.
పట్టుకో ఎట్టొకట. లేకపోతే ఉండు, గౌతమ్ తెచ్చి తెచ్చి వేసుకుంటాను.
కోతమా లేట పని చేద్దాం. ఉండి పా, ఎట్లే ఉండి పా, పోయేటప్పుడు తీసుకోమదాం, పోయేటప్పుడు తీసుకోమదాం.
లేదు
పానంతో ఉంటాయి కదా కొడితే
ఆడ వేస్తాం కొంచెం మనం బండి పెట్టింది.
లేకపోతే వల పెట్టి ఇది ఇప్పే పెట్టి వచ్చేటప్పుడు గౌతమ్ వేసేస్తాను ప్రసాద్.
ఉండిలు ఎట్లే. చూడండి పానంతో ఉన్నాయి. దీన్ని ఏమంటారు, గాలం అంటే సూది గుచ్చుకునేందుకు మనిషి డైరెక్ట్ హాస్పిటల్కి, చాలా సేఫ్టీగా ఉండాలి. ఎలా ఇరుక్కునిందో మన దగ్గర నుంచి చూసాం. చూడండి, ఒక చేప కోసం ఇద్దరు మిత్రులు శ్రమిస్తున్నారు.
జాగ్రత్తగా. ఆ నీళ్ళ బతుకుతావా లేదా? కూర్చుకుందా?
గుచ్చుకునిందా,
కొరికిందా?
కొరికిందా?
వేసాను, బతుకుతావా లేదా?
ఆడ వేద్దాం ఎత్తుకో మేము మరి. ఇప్పుడు అది చూద్దాం ఇంకా కొరవ అట్లా ఏం
ఈ నీళ్ళు కొంచెం రెడ్గా ఉన్నాయా?
ఏం కాదు బే,
కాదులే వేసేలే.
అబ్బా
అది ఉండేది
అది ఎగిరి ఎగిరి పడుతుంది. ఓకే, మేము ఇంకా కొద్దిగా ప్రయాణం అంటే ముందుకు ఉండాలి. మమ్మల్ని దీవించండి, మీరు దీవించకాకండి, బ్లెస్సింగ్స్ కొనండి. నీళ్ళకి దిగుతున్నాం, దిగినాం ఆల్రెడీ.
నాకు తెలిసి ఇక్కడే సినిమాలు జరుగుతాయి షూటింగ్. తింటది కదా ఇంకోటి వచ్చి.
వాడు వచ్చి తింటాం మనం, వస్తామా రాము,
ఉండిపా ఏమి
చచ్చిపోతాయి కదా అనవసరంగా పడి.
ఆ పైకి పోయి వచ్చేది లోకల్ పడతాయేమో చూద్దాం.
అక్కడ పడినాయి మూడు నిన్న, ఈ వరుసగా ఈ దాంట్లో ఆ దాంట్లో ఆ దాంట్లో మూడు.
లేకపోతే ఈసారి మనం వలేసాం కదా.
అదే ఈసారి ఆ మాదిరి ఆడ చూద్దాం పోయి, అక్కడ ఉన్న రెండు.
బారావునా నువ్వు సాధించావు.